దీపావళి హిందూ సంస్కృతిలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగలలో ఒకటి. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఇక ఈ దీపావళి వివిధ రాష్ట్రాల్లో విభిన్న రీతుల్లో జరుపుకుంటారు. ఈ వీడియోలో దీపావళి వెనుక ఉన్న ఆరు వేరువేరు కథలు తెలుసుకుందాం. అయోధ్యకి రాజు అయిన తండ్రి దశరథుని కోరిక మేరకు శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతుడై పద్నాలుగేళ్లు అడవిలో నివసించేందుకు వెళ్తాడు. వనవాసం చేస్తుండగా లంకాధీశుడైన పదితలల రావణాసురుడు సీతను ఎత్తుకు వెళ్తాడు. ఆ తర్వాత రావణాసురుడితో జరిగిన యుద్ధంలో విజయం పొందిన శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా అయోధ్యకు విచ్చేస్తాడు. ఆ రోజు అమావాస్య, అయోధ్య అంతా చీకట్లో ఉంటుంది. దాంతో శ్రీరామునికి స్వాగతం పలికేందుకు అయోధ్యవాసులు దీపాలను వెలిగించి అమావాస్య చీకటి పారద్రోలుతారు. ఆనాటి నుంచి దీపావళి పండుగను మనం జరుపుకుంటున్నామని ఒక కథనం. ఇప్పుడు రెండవ కథ తెలుసుకుందాం. కృతయుగంలో హిరణ్యాక్షుని వధించిన వరాహస్వామికి భూదేవికి అసుర సంధ్యా సమయంలో జన్మిస్తాడు నరకాసురుడు. అతడు ధర్మాన్ని నాశనం చేసి ఇతరులను బాధపెట్టేవాడైనా సరే మహావిష్ణువు వధించరాదని తల్లి అయిన తన చేతిలోనే మరణించేలా వరం పొందుతుంది భూదేవి. ద్వాపర యుగంలో విష్ణుమూర్తి కృష్ణుడుగా, భూదేవి సత్యభామగా జన్మిస్తారు. అదే సమయంలో తపస్సు చేసి బ్రహ్మానుగ్రహంతో మంచి చెడుల విచక్షణ మరిచి దేవతలపై యుద్ధం చేశాడు నరకాసురుడు. ఇంద్రాది దేవతలను జయించాడు. ఋషులను ప్రజలను బాధించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, పదహారు వేల రాజకన్యలను బంధిస్తాడు. దీంతో తమను నరకాసురుడి బారి నుంచి కాపాడమని విష్ణు అవతారమైన శ్రీకృష్ణుణ్ణి ఇంద్రాది దేవతలు మొరపెట్టుకున్నారు. తనని ఆశ్రయించిన వారికి విష్ణు అభయం ఇస్తూ నరకాసురుడిపై యుద్ధానికి కామరూప దేశానికి బయలుదేరుతాడు. అదే సమయంలో కృష్ణుడు భార్య సత్యభామ కూడా కథన రంగంలోకి వెళ్ళింది. శ్రీకృష్ణుడు నరకాసురుడితో యుద్ధం చేస్తూ అలసిపోయినట్లు రథంలో కూలబడడంతో సత్యభామ విల్లంబులు చేపట్టింది. నరకాసురుడితో యుద్ధం చేసి నరకాసురుణ్ణి వధించింది. తన పుత్రుని పేరైన కలకాలం నిలిచి ఉండేలా చేయమని భూదేవి అంశ అయిన సత్యభామ ప్రార్థించడంతో ఆ రోజు నరక చతుర్దశిగా పిలువబడుతుందని వరం ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడు. నరకుని చెర నుండి పదహారు వేల రాజకన్యలను విడిపిస్తారు. వారంతా కృష్ణుడే తమ భర్తగా కావాలని కోరుకోవడంతో వారిని పెళ్లి చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కో రాజ్యాన్ని అప్పజెపుతాడు కృష్ణుడు. నరకాసురుని పీడ విరగడైందన్న సంతోషంతో ఆ మరుసటి రోజు ప్రజలు సంబరాలు జరుపుకుంటారు. ఈ సంబరాలు జరుపుకునే రోజు అమావాస్య కావడంతో చీకటిని పారద్రోలుతూ ప్రజలు దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి వేడుక చేసుకుంటారు. కాలక్రమంలో ఇదే దీపావళి పర్వదినంగా మారింది. చూశారు కదా, దీపావళి జరుపుకోవడానికి ముఖ్యమైన రెండు కారణాలు ఇవే. దీపాల పండుగ అయిన దీపావళి రోజున మహాలక్ష్మి పూజను జరుపుకోవడానికి ఒక విశిష్టత ఉంది.
పూర్వం దుర్వాస మహర్షి ఒకసారి దేవేంద్రుని ఆతిథ్యానికి సంతోషించి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడు. ఇంద్రుడు దానిని ఏమాత్రం గౌరవించకుండా తన వాహనమైన ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అది చూసిన దుర్వాసనుడు ఆగ్రహంతో దేవేంద్రుణ్ణి శపిస్తాడు. దానికి ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వసంపదలు పోగొట్టుకొని దిక్కుతోచక శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ పరిస్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుణ్ణి ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలిచి పూజించమని చెప్తాడు. దేవేంద్రుడు అలాగే చేస్తాడు. తన భక్తికి తృప్తి చెందిన మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను పొందాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నించాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దానికి అమ్మ, త్రిలోకాధిపతి, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి రూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలవుతానని సమాధానమిచ్చింది. ఇందువల్లే దీపావళి రోజున మహాలక్ష్మిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరుతాయని విశ్వాసం. దీనితో పాటు ఇంకో లక్ష్మీదేవి కథ కూడా ప్రచారంలో ఉంది. పురాణాల ప్రకారం మరణాన్ని దరిచేరని అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలుకుతుండగా ఈ రోజే లక్ష్మీదేవి ఉద్భవించింది. సకల అష్టైశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవికి దీపావళి నాటి సాయంత్రం హిందువులు ప్రత్యేక పూజలు చేస్తారు. సముద్రాన్ని మదనం చేసే ఈ సంఘటన కూడా రాత్రి సమయంలో జరిగిందని, ఈ కారణంగా రాత్రి సమయంలో లక్ష్మీ పూజ మరింత పవిత్రమైనదని పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూమిలో సంచరిస్తుందని, ప్రకాశవంతంగా శుభ్రంగా ఉన్న ఇళ్లల్లో మాత్రమే నివసిస్తుందని పురాణాల నమ్మకం. బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనమడు, విరోచనుడి కుమారుడు. రాక్షస వంశంలో పుట్టినప్పటికీ సత్యం, దానం, ధర్మం అనే గుణాల వల్ల మహాదాతగా ఖ్యాతి పొందాడు. అయితే అతడు ఇంద్ర పదవిపై కన్నేశాడు. ఇంద్ర పదవిని పొందాలంటే నూరు అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్ర పదవి లభిస్తుందని రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వారి సూచన మేరకు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేశాడు. మరొక్కసారి అశ్వమేధ యాగం చేస్తే చాలు ఇంద్ర పదవి బలిచక్రవర్తి వశమవుతుంది. దాంతో ఇంద్రుడికి భయం పట్టుకుంది. వెంటనే దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన విష్ణుమూర్తిని ఆశ్రయించాడు ఇంద్రుడు.
విష్ణువు ఇంద్రుడికి అభయమిచ్చాడు. బలిచక్రవర్తి నూరో అశ్వమేధయాగం చేస్తున్న సమయానికి విష్ణుమూర్తి వామనుడిగా అవతారమెత్తి ఆ యాగానికి వెళ్ళాడు. బ్రహ్మ తేజస్సుతో ముచ్చటగా ఉన్న ఆ బాలవటువును చూసిన బలిచక్రవర్తి ఏమి కావాలో కోరుకో అని అన్నాడు. మూడంటే మూడడుగుల చోటు కావాలన్నాడు వటువు. అతను అంత అల్పమైన చిత్రమైన కోరిక కోరినందుకు అబ్బురపడ్డ బలిచక్రవర్తి మరేదైనా కోరుకో అన్నాడు. తనకు మూడడుగుల చోటు తప్ప మరేది వద్దన్నాడు వామనుడు. ఆ బాల బ్రహ్మచారి కోరికకు అబ్బురపడుతూనే సరే అని అంగీకరించాడు బలి. అప్పుడు రాక్షస గురువు శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో, ఆ వచ్చినవాడు సాక్షాత్తు విష్ణువే, నీ రాజ్యాన్ని అపహరించి నిన్ను పరాభవం చేయడానికి వచ్చాడు. కొన్ని సందర్భాల్లో అసత్యం చెప్పినా దోషం కాదు అని చెప్పి ఆ దాన కార్యక్రమాన్ని వారించేందుకు ప్రయత్నించాడు. బలి అందుకు అంగీకరించలేదు. సాక్షాత్తు విష్ణువే తన ముందు వామనుడై చేతులు చాచి అర్థించడం, దానికి తాను సరేననడం తనకెంతో గర్వకారణమని అతిశయంతో అంటూ వామనుడు అడిగిన మూడడుగుల భూమిని ఇచ్చేందుకు దానపాత్ర చేతపుచ్చుకున్నాడు. కనీసం అప్పుడైనా ఆపుదామని శుక్రాచార్యుడు సూక్ష్మ రూపంలో దానపాత్రలో ప్రవేశించి నీరు పడకుండా అడ్డుకున్నాడు. అప్పుడైనా అసలు విషయం గ్రహించకుండా బలి అలాగే చూస్తుండిపోవడంతో వామనుడు పాత్రకు ఏదో అడ్డుపడిందంటూ తన చేతనున్న దర్భపుల్లతో పొడిచాడు. దాంతో శుక్రాచార్యుడు కన్నుపోయి ఒంటికంటివాడయ్యాడు. తర్వాత వామనుడు ఒక అడుగుతో నేలను, మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడవ అడుగు కోసం చోటు చూపమని బలిచక్రవర్తిని కోరగా బలిచక్రవర్తి మెల్లగా ముందుకు వచ్చి రెండు చేతులతో కిరీటం తీసి శిరస్సు చూపుతాడు. అప్పుడు వామనుడు త్రివిక్రమ రూపం అంటే అతిపెద్ద రూపం ధరించి ఆకాశాన్ని కప్పేసేలా వ్యాపించి తన పాదాన్ని అతని తలపై ఉంచి పాతాళానికి అణగదొక్కేశాడు. దానశీలగా పేరు పొందిన బలిచక్రవర్తిని, అతని మంచితనాన్ని, సత్యసంధతకు సంతోషించిన వామనుడు బలిచక్రవర్తిని పాతాళ లోకానికి చక్రవర్తిని చేశాడు. ఏడాదికోసారి అంటే దీపావళి అమావాస్య మరునాడు భూలోకానికి వచ్చి తన ప్రజలను చూసేలా వరమిచ్చాడు. అదే బలిపాడ్యమి. ఈ సంవత్సరం బలిపాడ్యమి అక్టోబర్ ఇరవై రెండో తారీఖున వచ్చింది.
కౌరవులు సాగించిన మాయాజూదంలో ఓడిన పాండవులు పదమూడేళ్ల వనవాసం, ఒక సంవత్సరం కాలం అజ్ఞాతవాసం సాగించి తమ రాజ్యానికి తిరిగి వస్తారు. ఆ సందర్భంగా ప్రజలు దీపాలు వెలిగించి వారికి స్వాగతం పలుకుతారు. ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ దీపావళిని పండుగగా జరుపుకుంటారని చెబుతారు. విక్రమార్క మహారాజు భారత చరిత్రలో ధర్మ నిర్ణేతగా, జ్ఞానిగా, పరాక్రమశాలి రాజుగా ప్రసిద్ధి. ఆయన శకరాజును జయించి తన రాజ్యాన్ని తిరిగి సాధించిన రోజునే ప్రజలు విజయోత్సవంగా జరుపుకున్నారు. ఆ రోజే దీపాలు వెలిగించి ఆనందంగా ఉత్సవం చేశారు. తరతరాలకు అదే రోజు దీపావళిగా పరిగణించబడిందని కూడా కొందరు విశ్వసిస్తారు.
పురాణ గాథల ప్రకారం యమునా నది యమధర్మరాజుకు చెల్లెలు. ఆమెకు అన్నగారంటే వల్లమాలిన ఆపేక్ష. తన ఇంటికి రమ్మని, తన చేతి వంట భుజించి వెళ్ళమని ఎన్నోసార్లు సోదరుణ్ణి ఆమె కోరింది. అలా కోరగా కోరగా ఒకరోజు యముడు సోదరి ఇంటికి వచ్చాడు. ఆ రోజు కార్తీక శుద్ధ విదియ. చిత్రగుప్తునితో సహా విచ్చేసిన యముణ్ణి, అతని పరివారాన్ని యమున ప్రీతిగా స్వాగతించి స్వయంగా వంట చేసి విందు భోజనాలతో అందరినీ చక్కగా సంతృప్తి చెందేలా చేసింది. చెల్లెలి ఆప్యాయతకు యముడు మురిసిపోయాడు. ఏదైనా వరం కోరుకోమన్నాడు. అక్కా చెల్లెళ్ళ ఇళ్లకు వెళ్ళి వారి చేతి వంట ఆరగించే అన్నాదమ్ముళ్లకు అపమృత్యు భయం, నరకలోక ప్రాప్తి లేకుండా ఉండే గొప్ప వరాన్ని అనుగ్రహించమని యమున తన సోదరుణ్ణి కోరింది. ప్రతి ఏటా కార్తీక శుద్ధ విధియను అందుకు తగిన రోజుగా నిర్ణయిస్తూ ప్రతి ఏటా ఆనాడు ఇంటికి వచ్చి చెల్లెలి చేతి వంట తిని వెళతానని యమధర్మరాజు ఆమెకు మాట ఇచ్చాడు. లోకంలో ఇదే రకమైన ఆచారాన్ని పాటించే మగవారిని ఎన్నడూ అకాల మృత్యువు దరిచేరదని, నరకలోక భయం ఉండదని హామీ ఇచ్చాడు. అంతేకాదు, ఆ రోజు ఏ స్త్రీ తన సోదరులను పిలిచి అన్నం పెట్టి ఆదరిస్తుందో ఆమె జీవితాంతం సుమంగళిగా జీవిస్తుందని, భోగభాగ్యాలతో తూలతూగుతుందని యముడు వరం ప్రసాదించాడు. పురాణ గాథలను అనుసరించి యముడికి యమునకు మధ్య ఈ ఉదంతం కార్తీక మాసం రెండో రోజు విదియనాడు జరిగింది కాబట్టి దాన్ని యమద్వితీయగా పాటించడం ఆనవాయితీగా అయింది. ఆమె చేతి వంట ప్రత్యేకతను, పవిత్రతను వివరిస్తూ భగినీ హస్తాన్న భోజనం అని పిలవడం లోకంలో సంప్రదాయంగా స్థిరపడింది. ఇది దీపావళి ఐదు రోజుల పండుగలో ఒక పండుగ.
చూశారు కదా, మన భారతదేశంలో ఒక్కో రాష్ట్రంలో దీపావళి జరుపుకోవడానికి ఒక్కో ప్రత్యేకత. నేను చాలా కష్టపడి ఈ వీడియోస్కి కంటెంట్ అంతా గ్యాదర్ చేసి మీ ముందు పెట్టాను. మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే please subscribe to my channel.
And thanks for watching.